లార్జర్ దెన్ క్యారెక్టర్లు చేయడం మ్యాన్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణకి కొత్తేమీ కాదు. ఓ స్థాయి దాటి హీరోయిజం చూపించడంలో ఆయనను మించిన వారు మరొకరున్నారని చెప్పాలి. బాలకృష్ణ మరోసారి అలాంటి క్యారెక్టర్ చేయడమే కాకుండా డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వంలో వహిస్తున్నటువంటి సినిమా డాకు మహారాజ్. శ్రీకర స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas సంస్థల పైన సూర్యదేవర నాగవంశి, త్రివిక్రమ్ శ్రీనివాస్ భార్య సాయి సౌజన్య గారు సంయుక్తంగా ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండవ తేదీన థియేటర్లోకి వస్తుంది ఈ మూవీ. బాలకృష్ణ నుంచి అభిమానులు ఆశించే యాక్షన్ సీక్వెన్స్లు, స్టెప్స్ వేయించే సాంగ్స్, మంచి కథ, కథనాలు సినిమాలో ఉన్నట్టు అర్థమవుతూ ఉంది. ఇక ఈరోజు కొద్దిసేపటి క్రితం విడుదలైన ట్రైలర్ మాత్రం ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. ఇక ట్రైలర్లోని డైలాగులు కానీ, అదేవిధంగా యాక్షన్ సీన్స్ కానీ ప్రతి ఒక్కరిని అంచనాలను మించే చూయించారని వారు సోషల్ మీడియా ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. అయితే ఇక ట్రైలర్ చివరిలో బాలయ్య చెప్పే మైకేల్ జాక్సన్ డైలాగ్ అదిరింది. అనగనగా ఒక రాజు ఉండేవాడు అంటూ ఓ చిన్నారి కథ చెప్పడం ప్రారంభించింది. అప్పుడు గుర్రాలపైన కొందరు వ్యక్తులు స్క్రీన్ మీద కనిపించారు. ఆ తర్వాత రౌడీ మూకలు కనిపించాయి. చెడ్డ వాళ్ళంతా ఆయనను డాకు అనేవారు, మాకు మాత్రం మహారాజు అని చెప్ చెప్పిన చిన్నారి చెప్పినటువంటి ఆ డైలాగ్ బాలకృష్ణను పరిచయం చేయడం జరిగింది. డాకు మహారాజులో బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేస్తున్నట్టు ట్రైలర్ ద్వారా కన్ఫర్మ్ చేశారు. టైటిల్ రోల్ ఒకటి అయితే సీతారాం రోల్ మరొకటి. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏమిటంటే నానాజీ పేరుతో బాలకృష్ణ ఒకరింట్లో ఎందుకు ఉన్నారు, ఆ చిన్నారు ఎవరు అనేది ప్రస్తుతం సస్పెన్స్ గా ఉంది. బాబీ డియోల్, మలయాళ నటుడు షైన్ టామ్ చాకో, ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ, ఊర్వశి రౌతేలా పాత్రలను కూడా పరిచయం చేశారు. ఎటువంటి జాలి, దయా, కరుణ లేనటువంటి విలన్ రోల్లో బాబీ డియోల్ చేశారని అర్థమవుతూ ఉంది. అడవి జంతువులతో వ్యాపారం చేసే పాత్రలో రవికిషన్ కనిపించారు. బాలకృష్ణ నుంచి అభిమానులు ఆశించే పంచ్ డైలాగ్స్ మాత్రం అద్భుతమని చెప్పాలి. ఆయన హీరోయిజం మాత్రం బాగా ఎలివేట్ చేశారు director Bobby. Cinematography Thaman, background score అద్భుతంగా ఉన్నాయి. ఇక బాలయ్య ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి కూడా ఊచకోత కోస్తూ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే జనవరి నాలుగున తేదీన అమెరికాలో డల్లాస్లో తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు ట్రైలర్ విడుదల చేశారు. భారతీయ కాలమానం ప్రకారం జనవరి ఐదు అంటే ఈ రోజు ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు ట్రైలర్ విడుదలైందన్నమాట. DaakuMaharaj trailer చూస్తే బాలకృష్ణ మాస్ చాలా కొత్తగా ఉంది. ఆయనను దర్శకుడు బాబీ చాలా కొత్తగా చూపించారు.